హాయ్ అండి, నేను మీ mani mahesh ని. యూట్యూబ్ ఛానల్లో కొత్తగా jeevitha chakram అనే ఒక ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. ప్లీజ్ అందరూ కూడా నన్ను అభిమానించి ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. jeevitha chakram అంటే ప్రతి మనిషిలోనూ కష్టం, నష్టం, సుఖాలు, సంతోషాలు, ఎన్నో ఒడిదుడుగులు మాస్క్ తీసేసి మంచి ఫ్యామిలీస్ ఇంటర్వ్యూ చేయబోతున్న వాళ్ళతోటి వాళ్ళ కష్టాలతోటి పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. ప్రతి వీడియో కూడా మీకు షేర్ చేసి పెడతాను. మీరందరూ కూడా లైక్ చేసి షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన జీవితంలో జరిగే ప్రతిదీ కూడా మాస్క్ లేకుండా, కష్టాలు నష్టాలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా మన ఛానల్లోకి అందరినీ ఆహ్వానిస్తున్నాను. అందరినీ కూడా మంచి చెడు వీడియోస్ తీసి వాళ్ళ స్టోరీస్, వాళ్ళ ఏంటి ఫ్యామిలీలో జరిగే కష్టాలు నష్టాల గురించి అన్నీ కూడా మాస్క్ లేకుండా ఓపెన్గా, ఓపెన్ హార్ట్, అట్లాగా ప్రతి జీవితంలో ఏమేం జరిగింది, వాళ్ళకి కష్టం అవనండి సుఖం అవనండి, ఎన్నో కింద నుంచి వస్తారు కష్టాల్లో పడి. అందరూ పుట్టంగానే ఉన్నవాళ్ళు ఎవరు, కష్టపడి కింద నుంచి పైకి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకా కష్టాల్లో ఉన్నవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ జీవిత చరిత్ర కోసమే ఈ jeevitha chakram అండి. jeevitha chakram, జీవితం అంటే భగవంతుడు ఆడిచ్చిన ఆట. మనుషులు ఆటలు ఆడతారు, మనుషుల ఆటని భగవంతుడు ఆడిస్తాడు. అది ఏ ఆట అనేది జాగ్ర jeevitha chakram చూపించబోతుంది. చిన్న జీవిత సత్యం చెప్తాను. భార్య గుమ్మం దాటి వాకిలి వరకే ఉంటుంది. సమాజం మనం వెంటూ వస్తూ శ్మశానం వరకే వస్తారు. కొడుకు తలకోరి పెట్టే వరకే ఉంటాడు. నీ కర్మ వచ్చే జన్మ వరకు ఉంటుంది. జన్మ జన్మలో అది మనకు ఉంటూనే ఉంటుంది. అదే jeevitha chakram. ఈ జీవిత చక్రంలో ఎన్నో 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 చూపించాలని అనుకుంటున్నాను, చూపిస్తాను. మీరందరూ కూడా నన్ను ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ కూడా నేను పెట్టిన ప్రతి వీడియోను కూడా లైక్ చేసి మీ కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఏదైనా తప్పుంటే క్షమించండి. ప్లీజ్ అందరూ కూడా నేను పెట్టిన ప్రతి వీడియో కూడా అందరూ లైక్ చేసి షేర్ చేసి నన్ను అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ప్లీజ్ అందరూ కూడా మర్చిపోవద్దు. మీ mani mahesh ఆదరిస్తే నా నేను బాగుంటే పది మంది బాగున్నట్టే. ప్లీజ్ మర్చిపోకండి.